ఏ తాళమా ఏడుంది? ఏమండి మీ చేతులతో స్టార్ట్ చేసి అన్నాడు.
అది స్టార్ట్ అయ్యేదాకా
నిజంగా కనపడలేదు గురు, ఏడ స్టార్ట్ చేయగలరా? అదే చేత్తో రివర్స్ కూడా అయితే
విన్నారండి, అదే చేత రివర్స్ కూడా వేయాలంట. తొక్కయ్యా కాలు తొక్కు క్లచ్.
తొక్కాను తొక్కాను సార్, ఇందాక తొక్కాను.
ఓకే ఏం లేదు, ఇప్పుడు మనం రివర్స్ ఎలా వేయాలంటే దీన్ని మృదువుగా ఇలా పట్టుకొని అలా చురుగ్గా నీ వైపు లాక్కుని, ఏంటి ఎంత గట్టిగా ఉంది?
తొక్కారు గురు.
ఓకే
గురు ఈ కార్లో బ్రేక్లు ఎక్కడ ఉంటాయి? హాయ్ అండి, నమస్తే, నమస్కారం అందరికీ, welcome. సమయం 3 గంటల ఝాన్సీ, 3 గంటలకైతే స్వాగతం. హలో హలో, 4 గంటలు పావుతక్కువ 4 గంటలకు స్వాగతం.
4.
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉందో ఇది ప్రసిద్ధమైనటువంటి వీడియో, ఎందుకంటే అంత గొప్ప వీడియో కాబట్టి. అయితే దీనికి ఇప్పుడు మనం ఎందుకు బయలుదేరామంటే ఒక చైన్ కొనుక్కురావడానికి ఇద్దరు వేదాంతులు కలిసి విజయవాడ వెళ్తున్నారు. ఒక్క చైన్ కోసం ఇద్దరు ఎందుకు వెళ్తున్నారు అనేది అదే మీకు సస్పెన్స్ కలిగించింది అనమాట. ఆ ఇద్దరు వేదాంతులో ఒక పండిట్ నెహ్రూ గారు, పండిట్ ఇంకెవరు గురు? గురు నమస్తే, ఇక అర్థమైపోయింది. ఆ ఇద్దరు వేదాంతుల్లో ఒకళ్ళు నేను, ఒకళ్ళు సురేష్ గారు, ఇద్దరం కలిసి ఒక చైన్ కొనుక్కు రావడానికి వెళ్తున్నాం అనమాట.
నేనే
అసలు ఆ చైన్ ఏంది, ఆ కథ ఏంది, విజయవాడ ఏంది అనేది విజయవాడ మొత్తం వన్ టౌన్లో తిరిగి అక్కడ రచ్చరచ్చ చేద్దాం.
చేద్దాం.
ఏంటి
మీరైతే వీడియో మిస్ అవ్వకుండా
స్టే ట్యూన్డ్. సరే ఝాన్సీ వెళ్తున్నా. మీరు ప్రతి వీడియోలో కామెడీ పెట్టేదే, మీ ఇద్దరు కలిస్తే వీడియో బ్లాక్ బస్టర్ అని చెప్పేసి ఆ బ్లాక్ బస్టర్ ఫన్ అయితే ఖచ్చితంగా మీకు అందించడానికి 100% ప్రయత్నం చేద్దాం గురు.
ఊరుకో, రయ్యలు లేపుదాం అనుకున్నా, బ్రేకులు పడతల్లా వద్దు.
ఏ వద్దు వద్దు వద్దు, వెనకబడిపోతా. సరే bye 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 bye.
Okay bye.
ఏది గురు కొట్టి తగులుతున్న ఆకులు,
ఓ ఇప్పుడు మేము ఒక దట్టమైన
దట్టమైన అడవులు వెళ్తున్నాం. హే జాన్.
గుడ్లు ఆరేసే ప్రాంతాల్లో వెళ్తున్నాము.
సరే అండి, మనం ఇంచుమించు ఎన్ని కిలోమీటర్లు గురు? 22 చిల్లర ఆ ఊరు.
తప్పకండి.
ఇప్పుడు మనం ఒక 25 కిలోమీటర్ల వరకే బైక్ పై రైడ్ చేసి తర్వాత అక్కడ నుంచి కారు తీసుకుని విజయవాడ రైడ్ చేద్దాం.
అంతే చూడాలంతే, చూసేయాలంతే, చూస్తారంతే.
మీరు చూడాల్సిన వీడియో అనమాట ఇది. చూడాలంటే చూస్తారంటే, చూడాలంటే కాదు చూస్తారంటే అది సంగతి. రెడ్డిపాలెం, రెడ్డిపాలెం గురు వెళ్ళావా? రెడ్డిపాలెం ఈ టోల్లోకి వెళ్ళావా ఫస్ట్ ఎప్పుడన్నా? ఇప్పుడేనా ఫస్ట్?
చాలా సార్లు
ఓపెన్ చేసిన తర్వాత. అవునా, నేనైతే ఇదే ఫస్ట్ టైం. ఇదిగోండి రెడ్డిపాలెం టోల్ గేట్ అయితే కొత్తగా పెట్టారు. మీకు అంతకు ముందు వీడియోలో కూడా చూపించా, వర్క్ జరిగేటప్పుడు చూపించా. ఇప్పుడైతే ఓపెన్ అయిపోయింది గురు. పాని గురు, దాని పక్కన ఖాళీ ఉందిగా గేట్లో వచ్చి. పానిమయ్యా బాబు, రెడ్డిపాలెం టోల్ ప్లాజా. ఇదిగోండి న్యూ టోల్ ప్లాజా. అమ్మయ్యా డబ్బులు కట్టకుండా దాటేం గురు.
ఇదిగోండి మీరు చూసేదంతా వేరుశనగ మొత్తం పచ్చగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి సంగుపాలెం కోడూరు అయితే వచ్చాం. అన్నా ఏయ్ గుంటూరు కారం. గురు అదేనా?
అదిగో భైరవా.
ఏ అదే మన భైరవ. అదిగోండి మనం కోసం అయితే ఎస్ క్రాస్ సిద్ధంగా ఉంది. ఎక్కడ నుంచి అంటే బైక్ అయితే లేట్ అయిపోయిందని ఈ కారు తీసుకుని వెళ్దాం ముగ్గురు ఫాస్ట్గా. అది సంగతి. ఇదిగోండి ఎస్ క్రాస్ అయితే విజయవాడ వేసుకెళ్ళబోతున్నాం. కాలభైరవ కారుకి ఏది?
కార్కి ఆల్రెడీ ఉంది.
అవునా?
బోకుల వరకు వాళ్ళు తీసుకొచ్చారు సైజ్ కోసం. దాని
సరే. నమ్మి నానబోసుకుంటారంటండి, పులిసి బుర్రట్లాడిందంట. నా బట్టలు నొక్కోకుండా అసలు నమ్మకూడదు అన్నానని ఏమనుకోవద్దు. ముందు విజయవాడ అన్నాడు, ముందు గుంటూరు అన్నాడు. గుంటూరు పోయి విజయవాడ అయ్యింది, విజయవాడ పోయి ఇబ్రహీంపట్నం అయ్యింది. ఇదిగో ఇబ్రహీంపట్నం జంక్షన్ సర్కిల్ తిరుగుతున్నాం చూడండి. ఇదిగోండి అదిగో హైదరాబాద్ వెళ్ళే రోడ్డు అది. ఈ టైం మనం విజయవాడ వెళ్ళబోతున్నాము. ఎంత దారుణం అండి ఇది. ఎట్లా పుడతారండి, కామన్ సెన్స్ ఉండదండి చెప్పండి.
మీరే చెప్పండి. ఇంటికాడ దోమలు కుడుచుకుంటా పడుకునేవాడిని కారులో తీసుకొచ్చి ఏసీ వేసి కమ్మగా నువ్వు చూడరా స్వామి నేను తిప్పుతానని కారులో ఏసీ వేసి తిప్పుతుంటే ఎరికి పరుగులు అంటే ఎకచకాలుగా ఉందా మీకు?
ఎక్సికాలు కదండి ఇబ్రహీంపట్నం. అది అక్కడ పవర్ ప్లాంట్ చూడండి, అక్కడ ఏం రాసిందో చూడండి అక్కడ.
కనపడతలా, చీకటి పడింది కదా,
అందుకే లైట్లు వేసింది నీకోసం. అదండి సంగతి. మనం వచ్చిన పని అయితే అవ్వలేదు, పూర్తిగా అవ్వలేదు.
అవలేదు.
మనం వెళ్ళేటప్పుడు వన్ టౌన్లో అయితే విజయవాడ లాగి ఆ చైన్ అది తీసుకుందాం. ఆ చైన్ ఎందుకు గురు అసలు మనకి? చైన్ ఎందుకు అసలు అది?
మిషన్ తగిలిస్తానికి మెల్ల వేసుకోవడానికి అనుకున్నావా ఏంది?
మిషన్ నేను అదే చేయబోతున్నా. మెల్ల వేసుకుని తమ్ముళ్ళకి ఫోటో దిగాలి గురు ఇప్పుడు.
అమ్మో నువ్వు సామాన్యుడు కాదు, ఓరనే అవుతారు All in one.
అయ్యో అంత మాట ఎందుకులే గురు. అదండి సంగతి. ఒక సరదాగా వచ్చాం, సరదాగా ఏం రాలేదు, పని మీదే వచ్చాం. ఒకే దెబ్బ
పని మీద వచ్చినా కానీ సరదాగా వెళ్తున్నాం కదా, ఎంజాయ్ చేసుకుంటా.
పని మీద వచ్చాం, సరదాగా వచ్చాం. కానీ వీటన్నిటికి ముందు కారులో వచ్చాం ఇక్కడికి దాకా.
ఏమండి మీరు ఇదిగో మీరేనండి, కారు మంద కాదు, ఆయిల్ మంద కాదు, ఏసీ కానీ పాటలు కానీ అన్నీ ఫ్రీ. నా కారు వేసుకుని నువ్వు ఏసీ వేసుకుని విజయవాడ వెళ్ళి వత్తా వత్తా నీకు కావాల్సిన షాపింగ్ చేసుకుని నీ సామాన్లు కొనుక్కుని రారా అని కారు ఇచ్చాడు ఆయన. ఎంజాయ్ చేయాలి, చిల్ అవ్వాలి, అంతేగాని నువ్వేందయ్యా
గురు
ఏది ఏసీ పెంచుతాడు చిల్ అవ్వమంటాను.
బాగా చిల్లు అవుతాడు ఇప్పుడు.
అమ్మో అదేదో అది ఇన్స్టాగ్రామ్లో ఒక యాడ్ వచ్చింది, యాడ్ కాదు రీల్ వచ్చింది. అదే నువ్వు చెబుతుంటావుగా, వాడు బైక్ తోలుతా నిగుడికి పోయి ఉంటాడు సార్. అట్టగా ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు నన్ను దింపాలి కారులో.
చిల్లు అవ్వాలి.
బావగారు బాగున్నారు సినిమాలో బ్రహ్మానందం గారికి లాగా నేను ఎగబడిపోయి ఉంటా, సరిపోయింది.
అరే అదండి సంగతి.
అది
అట్లా జరుగుతుంది.
జరగట్లేదు, వెళ్తుంది.
మధ్యలో మధ్యలో ఏమన్నా లోపల పడేద్దాం అంటున్నాడు.
పడేయాలండి అమ్మో. ఆది గారు ఊరనట్లేదండి, పొట్ట లోపలికి అన్నీ పోతాయి కానీ పొట్ట లోపలికి పోదని, అది పోయినా పోపోయినా ముందు లోపలికి పోవాలి, అది పోతేనే మనం ముందు ఇంటికి పోతాం,
అన్ని పొట్టలోకి పోతే పొట్ట ఇంకా ఏడకపోయింది, బయటకు పొడుచుకొచ్చింది అయితే గురు.
అంతే కదా.
ఇంకా ఏంటంటే సంగతి,
హ్యాపీ బర్త్డే.
ఖలీల్ బాయ్
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాళ్ళందరికీ, వీడియో చూసే వాళ్ళందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
వీడియో చూసే వాళ్ళందరికీ ఎవరైతే పుట్టినరోజు జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక మంచి పాటతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, గుడ్ నైట్.
పాట మాకే వినిపిస్తుంది, మీకు వినపడుతుంది, ఎందుకంటే క్లెయిమ్ వస్తుంది కాబట్టి.
క్లైమ్ వస్తుంది కాబట్టి.
ఇది క్లెయిమ్ వస్తే మేమే వినదమ్ము పాటలు.
గురు ఖలీల్ బాయ్లోకి వెళ్దామా? తడిసి బొమ్మడైపోయింది.
ఏం లేదు, వత్తా వత్తా అయ్యా నా దగ్గర డబ్బులు లేవు, ఈ కారుతాలు నువ్వే తీసుకొని ఇచ్చి రావాలి.
మీకు తెలుసు కండి, విజయవాడ దగ్గర ఉంటే ఖలీల్ బాయ్ ఉంటుంది కదా, ఇక్కడ ఫ్రంట్లోనేమో కొంచెం ముందు ఉంది మనకి. హైదరాబాద్ వెళ్ళేటప్పుడు సారు అయితే రాగి సంకటి తీసుకున్నాం. రాగి సంకటి ముద్ద 2 ముద్దలు చెప్పాను అనుకుంటాం ఏదో వీడియోలో. మొత్తానికి నాటుకోడి ఇచ్చారు బౌల్లో, తిన్నాము. తర్వాత ఫ్రైడ్ రైస్ కూడా చెప్పామండి. 1050 రూపాయలు బిల్ వేసారు.
అబ్బా సీపే
చాలా చీప్ కదా మరి అది.
సీపు కదా పోరా.
అందుకే ఖలీల్ బాయ్లోకి మనం అయితే ఎంటర్ అయ్యేదానికి లేదు దగ్గరకు వచ్చాం గురు. రాలా.
రాలా ఇంకా రాలేదా దాటావా?
ఏదేమైనా ఆ రేటుకి తగ్గ టేస్ట్ అయితే ఖచ్చితంగా ఉందండి గురు. ఖలీల్ బాయ్ హోటల్ దగ్గరికి వచ్చాం గురు, చూపిస్తా మీకు చూపిస్తా. ఇదిగోండి ఖలీల్ బాయ్ బోర్డులు అయితే కనపడ్డాయి మనకి. అదిగోండి ఖలీల్ బాయ్. ఏం కనపడుతుంది? ఏం కనపడతలేదు గురు.
ఇటుది ఇటుది.
అబ్బా చల్లగా ఉంది పని.
తినలేదు నువ్వు ఎప్పుడైతే? నేను ఒకసారి తిన్నాను అయ్యా. రైట్,
జూమ్ కరో, క్లోజ్ వెళ్ళు, క్లోజ్ వెళ్ళు.
ఇదిగోండి. రేయ్! వీడు
ఈడే 1200 బిల్ వేసింది అంతేగా.
టేస్ట్ అయితే బాగుందండి ఖలీల్ భాయ్లో. అరే ఆ మాట ఇప్పుడు బాగా పాపులర్ అవుతుంది గురు.
క్లోజ్ వెళ్ళు
క్లోజ్ గిల్ క్లోజ్ గిల్ ప్రతి ఒక్క దానికి వాడేస్తున్నారు.
వాడేస్తున్నారు.
ఏం చేయకుండా లైట్ వేసుకో.
అమ్మో మళ్ళీ లైట్ వేసేస్తే నా చర్మ సౌందర్యానికి రహస్యం అడుగుతారు మళ్ళీ అంతా.
సరేనయ్యా.
సంతూర్ అనుకున్నారు, కాదు సొంతూరు కొబ్బరి పీసు.
సందూరా. ఇదిగోండి ప్రకాశం బ్యారేజ్ వన్ టౌన్లోకి వెళ్తానికి మా గొప్ప గురువు గారు ఏం చేశాడంటే అక్కడ ఫ్లైఓవర్ ఎక్కిచ్చేసాడు. మళ్ళీ వెనక్కి తిరిగి అదే ఫ్లైఓవర్ కింద నుంచి వెళ్తున్నాం.
వెనక్కి తిరగలేదులే.
ఈ లోపు వెళ్ళేటప్పుడు లైట్లు ఇలా వచ్చేటప్పుడు లైట్లు వేసారు.
కాదండి, మీకు ప్రకాశం బ్యారేజ్ చూపిద్దామని తీసుకొచ్చాను నేను.
ఓహో అట్టగా మంచడే గురు.
ఆయన తెలీదు.
అదండి ప్రకాశం బ్యారేజ్. మనం అయితే ఈ టన్నల్ తీసుకుని వన్ టౌన్లోకి వెళ్దాం.
కన్నలు తీసుకుందామా గురు? వీళ్ళు ఊరుకోరేమో గురు తీసుకుంటే.
ఊరుకోరంట. Bye bye Prakasam barrage.
Bye bye Prakash Maya.
Hash మా ఇదా ఇది బ్యారేజ్. ఇదిగోండి పార్కింగ్, వన్ టౌన్ పార్కింగ్ అనమాట. సెయింట్ పాల్స్ చర్చ్ అంటే సెంచరీ చర్చ్ అంట. అక్కడైతే మనం పార్కింగ్ తీసుకుని అది సంగతి. ఓనర్ గారు చూడండి బిల్లు కడుతున్నాడు, పార్కింగ్ బిల్లు. ఓనర్ గారు కట్టండి కట్టండి. గురు గురు ఆపు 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 ఆపు. డబ్బులు ఏం చాలా ఇచ్చినట్టున్నా, ఎంత ఇచ్చా?
50 rupees, 50 rupees.
50 rupees ఇచ్చావా? ఒక కాఫీ పడే గురు నా మొఖానా.
మొహాన్ని పడితే కాలుదేమో గురు. ఏడుంది?
వెళ్దాంరా లోపలికి వెళ్దాంరా. ఇదిగోండి 1 టౌన్ 2 town నా స్వామిరంగా 1 టౌన్లో దొరకని వస్తువులు ఉండవు.
Coffee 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 coffee.
ఏ కాఫీ ఏం సినిమా గురు అది? ఆడు పద్దాక Darling కాదు, శ్రీదేవి పెళ్ళాం శ్రీదేవి సాంగ్ ఏదో ఉండి చూసా, సుప్రీం సుప్రీం.
Darling.
ఏ పద్దాక ఏ కాఫీ అట్లా ఉంటాడు.
సుప్రీమా?
ఇదిగోండి మనకి ఎదురు కనపడే మొత్తం మిషన్ షాప్లే. గురేడా తీసుకుందామా?
ఫస్ట్ షాప్ నుంచి మొదలు పెడదాం.
ఫస్ట్ షాప్ నుంచే మొదలు పెడదామా?
అయ్యా ఏది పొట్లాలు కడుతున్నా?
ఇది సక్సెస్ గురు. కొత్త కొత్త నట్లు, స్టడ్ బోల్టు, అడ్జస్ట్మెంట్లు మొత్తం దొరికినాయి.
ఓకే ఓకే ఓకే.
ఇదిగో చైన్, ఫ్యూజన్ చైన్ ఓపెన్ ఇంటికాడ చేద్దాం.
చైన్ చూపి ఓపెన్ కరో. ఓకే ఓకే అయితే
మనకు కావాల్సింది దొరికినాయి. ఇక వెళ్ళి నా సాగరంగా ఆడిని జామాయిలు కొండి పోసేస్తాం.
<laughs>
ఇక
అక్కడ తీసుకుందాం.
రావయ్యా నాయన, నేనేమో గణపారం నుంచి నిన్ను కమ్మగా కారులో ఎక్కి తిప్పితే ఈయన ఇదిగో ఈ విజయవాడలో ఈ గల్లీలన్నీ నా చేత పాదయాత్ర చేపిస్తున్నాడండి.
చాలా
ఏమన్నా న్యాయమా?
పాదయాత్ర తెలుసుగా.
నన్ను కొద్దొద్దు.
నిజంగా నేను ఇన్ని సంవత్సరాల నుంచి గురు
గురు చెప్పు బోల్.
ఈ చైన్లకి సంబంధించిన అన్ని చూస్తున్నా, కానీ ఇంత పెద్ద క్వాంటిటీలో చైన్లకు సంబంధించిన పదార్థాలు, ముడి పదార్థాలు మనం అసెంబుల్ చేయాలిగా, వాటిని ఎక్కడే చూసే గురు.
స్పేర్ పార్ట్స్ ముడి. ఓకే నాయన, అవును
నీట్గా ప్యాకింగ్ చేసి ఇచ్చారు, హ్యాపీ, మనకు కావాల్సినవి దొరికినాయి.
హ్యాపీ
అంతే.
అంతే.
ఆడికెళ్ళి రేంజ్ తీసుకున్నాం. అక్కడ మళ్ళీ చిన్న చిన్న ఏమన్నీ అమ్ముతున్నారు బయట పెట్టేసి, రేంచీలు, స్క్రూ డ్రైవర్లు, పట్టకర్లు అన్నీ.
పద.
చూద్దాం, మనకి ఏదైనా పనికొస్తే ఒకటి తీసుకుందాం.
నాకు కూడా కావాలండి. ఇప్పుడు మా నాన్న ఇటు ఎలక్ట్రిషియన్ కాబట్టి ఆయనకి ఏదన్నా రెంచీలు ఏమైనా ఉపయోగపడతాయి, తీసుకుందాం.
అవును, ఎక్కడ అటు పక్క ఆ రోడ్లోనేగా.
అది ఆటో పక్కన రండి.
ఇక్కడ మన కూరగాయలు అమ్మినట్టు అమ్ముతున్నారు కోసి బయట.
ఏలాడేశారు
ఏది కావాలంటే అది తీసుకుని.
ఏంది గురికి ఆకురోళ్ళు?
ఏంది ఐస్ పొరుగు ఉంటుంది,
ఐసులు గీసులు అన్నావు మాకు. చూడు నీకు ఏ సైజు బిట్టు కావాలో నెంబరు.
అది గుర్తులేదు. రేంచీలు గురు, బిట్టు కాదు. సురేష్ గారు ఒక స్క్రూ డ్రైవర్ తీసుకున్నారండి. నేనైతే ఒక రేంజ్ తీసుకున్నా మిషన్కి సంబంధించి. ఇక్కడ చూడండి అసలు ఎన్ని రకాలు ఉన్నాయో, జాకీలు, ఆయన మనకు తెలియని ఎన్నో ఉన్నాయి ఇందులో. గురు సాధించావా? ఇదిగోండి ఈ షాప్లో అయితే సురేష్ గారు అయితే ఒక ఇది కొన్నారు.
ఇది ఏమైందంటే మన ఇంట్లో ఉంది మా నాన్నది. మా వాడు ఏం చేశాడు, బస్సులో వాడతానికి తీసుకెళ్ళి పోగొట్టాడు.
ఆహా అవును చెప్పు.
మా నాన్న గుర్తొచ్చినప్పుడల్లా ఆడింది తిడుతున్నాడు.
తమ్ముడు కాపాడటానికి ఇప్పుడు
అందుకని ఇప్పుడు ఇది కొనుక్కెళ్తున్నా కదా, గుర్తు తీసుకెళ్ళి బ్యాగ్లో వేస్తా. యా నాన్న అన్నిసార్లు తెచ్చేది బ్యాగ్లోనే ఉంది నాన్న అంటే.
వా, ఇక మనం అయితే రేంజ్ తీసుకున్నామండి. ఎస్, ఈ రేంజ్ తీసుకున్నాం మిషన్ బిగించేదానికి. గురు let's gonna?
బోల్ Let's గోనే, మామూలు గో కాదు.
గురు ఈ బండి కొనుక్కుందామా? ఏదో బాగా ఫాస్ట్గా వెళ్ళేటట్టుంది.
అదే అందుకే తక్కువ వేడి వేడిగా ఉన్నాయి ఇవి కూడా.
వేడి చల్లగా
వేడి అన్నావు చల్లగా అన్నావు మళ్ళీ.
వేడి ఉంటే చొక్కా రాదు, పప్పుగా కరకరలాడదు.
అవును మా పప్పు పడిపోయింది.
పప్పు పడిపోయింది నాకు, మా పప్పు పడిపోయింది.
వేడి ఉండదు, చల్లగా ఉండదు,
నాకి ఆయన తినలే.
వేడి ఆడితేనే.
వేడి ఆరాలి గురు, నువ్వు తినమాకు అప్పుడే. అయ్యి ఆరిపోయినాయా? ఇటు ఆరిపోయినాయే.
ఇందులో
ఆగు చాలు.
గురు చక్కగా 5 నిమిషాలకు ఒకసారి గుళికేసుకో,
ఇంటికి వెళ్ళిపోతాం.
ఇంటికి వెళ్ళిపోతాం.
గుళికలియా బాగుంది గురు, ఉప్పప్పుగా ఇవి చాలా బాగున్నాయండి పల్లీలు. గురు చర్చి చూడు ప్రజెంట్గా ఉంది, ఇంత ట్రాఫిక్లో కూడా నీట్గా మెయింటైన్ చేశారు.
అవును తీస్తావా? తీ బండి తీయి.
తీసా బండి తీ అన్నా, అది కాదు పని.
తీసామే.
తీ తీ అంటే వీడియో తీస్తున్నా. మనకే ఉంది రిక్వెస్ట్ సార్. కాదు గురు, నిజంగా తీ తీ అంటేను వీడియో తీయమంటున్నాం అనుకుంటున్నా. అమ్మయ్యా దాచు.
సరిపోయింది సంబడం.
Right, go to Karlapalem, Goa.
బువ్వా బువ్వా బువ్వా.
Goa నిజమే గురు. గురు ఎవరు ఈయన పెద్ద ఆయన? నిత్య పాలాభిషేకం అన్నట్టు నిత్య నీలాభిషేకం ఆయనకి.
అవును. ఏంది గురు వీళ్ళు వెళ్ళలేరు మనల్ని.
బాగుంది ఫౌంటైన్స్,
ఒరే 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 ఆగండి రా, ఒరే మీ తింటాం దాకా.
బాగుంది. ఇదిగోండి రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ఓపెన్ చేసింది కదా అంబేద్కర్ స్టాచ్యూ. కాకపోతే కనిపించట్లా మనకి. ఒక్కసారి నా లుక్ కనపడిద్ది మొత్తం గురు. కానీ ఆ ఎదురుగా బంగ్లాల వాళ్ళకి మాత్రం అసలు కళ్ళ ముందు ఉన్నట్టే ఉండింది. అదిగోండి, అయినా కనిపించట్లా. అదిగోండి గురు కనపడింది, కనపడింది కనపడింది కనపడింది. మాకు టైం లేదండి, లేకపోతే అక్కడికి వెళ్ళేవాళ్ళమే. పొద్దుకుపోతుంది, వెళ్ళిపోవాలి. Bye bye Vijayawada. ఏంది గురు ఈ మాట టైంలో ట్రాఫిక్ ఆగిపోయింది.
నువ్వు బాయ్ చెప్పావుగా, దానికి ఇష్టం లేదు.
ఇదిగోండి యాక్చువల్ మనం హైవే వెళ్ళిపోవాలి, కానీ అలా కావడం తల్లో అంటున్నాడు ఇందాక నుంచి నాకు ఆకలి ఆకలేదు.
మరి ఆకలి వేస్తుంది.
అందుకని చెప్పి సర్వీస్ రోడ్ తీసుకుని మణిపాలు ఎదురుగా అనమాట. యాక్చువల్ అది మణిపాలు, దాని ఎదురుగా సర్వీస్ రోడ్లు ఏమైనా ఉంటే తిందామని చెప్పి ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నాం.
ఖచ్చితంగా విఫలం అవ్వవు, సఫలమే చేస్తా. అది అందులో మాత్రం
డౌటే లేదు, తగ్గేదే లేదు గురు.
అంతే.
అక్కాయ్ ట్రాఫిక్ చూసుకో అక్కాయ్, ఫోన్ నొక్కుని చాలు.
ఫోన్ చూసుకోలే నువ్వు ముందు, ట్రాఫిక్ ఇది అందులో కానీ రోడ్డు ఉండేది.
ఎదురు బళ్ళు వెళ్తుంది, ఆ బొక్కలోంచి బళ్ళు వస్తున్నాయి టన్నల్లో నుంచి. సోనా విజన్లో ఆఫీస్ ఉంది చూడు ఒకటి, ముందుకు పోని. ఇది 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 ఇదిగో ఇంటర్మీడియట్ విద్య ఇదని ఇది దాంట్లో ఆ ఆఫీస్లో మనం తీసుకొచ్చింది మేడం వాళ్ళని. ప్యారడైజ్ అంట గురు, KFC అంట. అబ్బో నా సాగరంగా మనలాంటి వాళ్ళకి కాదులే పారి.
అబ్బో.
క్రోమా ఏంది మామా
ఏ అని చెప్పి ఆ కారు చూపి, ఆ కారు లైటింగ్ చూడు.
ఏడి ఏ ఏంది ఇది?
గరుడ పురాణంలో ఉండే గరుడ పక్షి కారు లాగా ఉంది.
వర్రా సాగరాగా ఆడ అదే సినిమాలో ఆనిగాడు అని చెప్పి ఆటోకి మొత్తం లైట్లు వేస్తాడు, మాట మీద కావాలంటే పడుకుంటా అంటాడు వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లో.
అట్టగే అట్టగే ఇది గరుడ పురాణం, గరుడ కారు ఇది.
అట్ట అట్ట చేసాడు కారుకి. గురు క్రోమాలోకి వెళ్ళాను నేను. ఓవా ఓవా అక్కడ ఉందా పో.
బండి ఆడ పెట్టేద్దాంలే అది ఆడ డౌన్లో.
ఏడా కదా అరటికాయలు గురు.
గురు 100 అంటారు.
తిందామా?
ఇది 70.
ఏం చేద్దాం? నిజంగా 100కి ఇస్తారా?
అక్కడ క్వాంటిటీ చూద్దాంరా.
పద.
ఏమేమి
ఏంది
అంటే అక్కడ 100 రూపాయలు ఒకటి, 150 రూపాయలు ఒకటి. సార్ బోర్డు చూపించు.
అవును, 100 రూపాయలు తింటాడంట.
దీనికైతే 100 రూపాయలు.
100 రూపాయలు.
150 అయితే
150 పెద్ద బాక్స్ ఉన్నాయండి.
ఓన్లీ క్వాంటిటీ చేంజా?
క్వాలిటీ ఎక్కువ ఉంది అండి. 150. ఇది రెండు పీస్ ఉంది, ఇది మూడో పీస్ ఉందండి.
ఇందులో 2 పీసులు వస్తాయి.
చాలుగా, చాలులే గురు, వద్దులే, 100 రూపాయలు చాలు.
అది 150 దాంట్లో 3 పీసులు వస్తాయి. అది ఏంది ఒకటి తీసుకుందామా? సరే ఒకటి తీసుకుందాం.
అదే అంతే.
ఈ ముక్కలే నువ్వు అంటుంది.
రెండు ముక్కలండి.
Okay okay.
Gravy, chicken gravy, chicken gravy,
అయిపోయిందిగా.
ఉల్లిపాయ
అది లేకపోతే ఎట్టా? నిమ్మకాయ కూడా కావాలి. గ్రేవీ అయిపోయిందా?
గ్రేవీ అయిపోయింది.
మరి అట్ట నీ గ్రేవీ లేదంట.
నాకే అని ప్రత్యేకంగా ఏం చెప్పలేదుగా, అయిపోయింది అన్నాడు. నీకైపోయింది నాకైపోయింది చెప్పలేదుగా. తిను, ఇందాటి నుంచి ఆకలి అవుతున్నావు, తిను తిను.
మరి గ్రేవీ లేకుండా ఎట్లా మేము రా ఇద్దరం తిందాం.
గురు ఇంకో ప్లేట్ ఇవ్వు. దీనికి ఈ మాత్రం సరిపోదు, పెద్దలు అయిపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేయాలి. పట్టుకో.
అప్పుడు కానీ క్లైమ్ అయ్యింది నీకు. ఏడి ఈ మనిషి ఏం కనిపిస్తలా. అలా అడుగు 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 ఎక్కుతున్నాడు. హలో మేము కూడా వస్తాం, లాక్ ఓపెన్ చేయి. అబ్బా అయ్యా.
అన్నదాత సుఖీభవ. భోజనం పెట్టించాడండి సురేష్ గారు, నన్ను తీసుకొచ్చి.
అరే స్కూటీ పడే. అరే రే ఆంటీ ఎలక
స్కార్పియో వెనక్కి వచ్చింది.
చూడండి, ఈ పక్కన స్కార్పియో పెట్టుంది.
ఆంటీదేవు. సురేష్ గారు అయితే మనకి డ్రైవింగ్ ఇచ్చాడండి. Thank you Suresh గారు, ఒక బాధ్యత నా నెత్తి మీద పెట్టారు. ఊరికే గురు తాళ జరిగిపోయిద్ది. ఏ తాళమా ఏడుంది? ఆ సినిమాలో ఏమండి మీ చేతులతో స్టార్ట్ చేసి అన్నాడు.
స్టార్ట్ అయ్యేదాకా
ఏమండి మీ చేతులతో స్టార్ట్, నిజంగా కనపడలేదు గురు. ఏడ స్టార్ట్ చేయగలరా? ఏ ఏడుంది ఇది చూడు.
ఆవిడ పక్కన.
అవును స్టార్ట్ అయింది.
ఈ చూసావా నేనంటే అంత అభిమానం. ఎస్ ఫర్ సురేష్, ఎస్ అంటే
అదే చేత్తో రివర్స్ కూడా అయితే.
విన్నారండి, అదే చేత రివర్స్ కూడా వేయాలంట. ఏం లేదమ్మా, రివర్స్ ఎలాగంటే ఏం లేదు, ఎలాగుంది కదా ఇది అటు ఇటు తిప్పకుండా దీన్ని పీకి బయట పడేసి కాలుతో వెనక్కి నెట్టుకో కార్ని, అదే రివర్స్.
సార్ సార్ రివర్స్ కొంచెం రివర్స్ అయితే సార్, రివర్స్ చేయండి సార్.
తొక్కయ్యా కాలు తొక్కు క్లచ్.
తొక్కాను సార్ ఇందాక దొక్కాను.
ఓకే, ఏం లేదు. ఇప్పుడు మనం రివర్స్ ఎలా చేయాలంటే దీన్ని మృదువుగా ఇలా పట్టుకొని అలా చురుగ్గా నీ వైపు లాక్కుని, ఏంటి ఎంత గట్టిగా ఉంది, ఓకే, అలా నీ వైపు లాక్కుని అలా నెమ్మదిగా సున్నితంగా వెనక్కేయాలి.
తొక్కారు గురు. హే
అప్పుడు వెంటనే ఏయ్ వెనకాల వాళ్ళు కనిపిస్తారు మనకి.
అవునా,
కొయ్ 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 కొయ్.
వెనక్కి వెళ్తున్నాం, వెనక్కి వెళ్తున్నాం
నేను కండక్టర్ని.
గురు. ఈ కార్లో బ్రేక్లు ఎక్కడ ఉంటాయి? కార్లో బ్రేక్లు ఎక్కడ ఉంటాయి?
బ్రేకులు వెనకాల ఉంటాయి గురు, డిక్కీలో.
అరే తీసుకురా తొందరగా వెళ్ళి. ఏడ బిగియాల్సింది పోయి ఆడ బిగిచ్చావు నువ్వు. ఓకే,
వింటున్నారండి, కారుకు బ్రేకులు ఏడ ఉంటాయి అంటే డిక్కీలో అనగానే ఎత్తురా వెళ్ళి ఎత్తురామంటాడు ఈయన.
Thank you so much గురు. వెళ్దాం జాగ్రత్తగా.
వెళ్దామా? ఓకే.
నేనైతే ఈ బండి ఫస్ట్ టైం అండి తోలటం. ఎస్ క్రాస్
ఎస్ క్రాసా? ఎంత వరకు తోలేదు నువ్వు?
మనకు రాలా, మనం తోలలా గురు. అచ్చం కార్లు తోలంటే ఉంది, అన్ని కార్లు తోలంటే.
అబ్బా, ఇప్పుడు ఓ యాక్సిడెంట్, అక్రెడబుల్ యాక్సిడెంట్ మిస్ అయ్యాం మనము. ఉషోదయ ఎదురుగా ఎవ్వరు ఆశించినటువంటి ఒక భారీ యాక్సిడెంట్ ఈరోజు మనం తప్పుకున్నాము.
గురు ఊరుకా గురు, సాగరంగా నీ మాట అంటే భయం వస్తుంది.
వాళ్ళు త్రుటిలో తప్పుకున్నారు. అకస్మాత్తుగా సమ్మని అటు నుంచి వెహికల్ ఇటు నుంచి వెహికల్ వచ్చి తడేలు మనం గుద్దుకున్నా అనుకునే లోపు ఆగిపోయింది గుద్దుకోకుండా.
ఏ ఎవడరా నువ్వు? లారీ డి ముగ్గురు టాన్ రాసింది నువ్వేనా?
అదిగోండి, ఇప్పుడు చూస్తున్నాం కదా మనం ఇక్కడ సర్వీస్ రోడ్లో వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ మనం అదిగో ఆ పక్కన చెట్లో కనిపిస్తుంది కదా, కార్లు వెళ్తున్నాయి ఎర్ర లైట్లు వేసుకుని, ఆ రోడ్డు మనం ఎక్కాలి. ఆ రోడ్డు ఎక్కాలంటే ఏం చేతుల్లోనే ఉంది. ఏడు ఏమన్నాడు? ఇది ఈయన ఆయన చేతుల్లో ఉంది. ఏంది ఇంత నుంచి మాట్లాడితే మనం సర్వీస్ రోడ్డు తీసుకుందాము, హైవే రోడ్డు తీసుకుందాం అంటున్నాడు. తీసుకోవడా కదా ఏమన్నా మీ తాత పోపించాడు, మా తాత పోపించాడా? ఇప్పుడు మనము తక్షణమే మీరు కుడివైపుకు తిరగవలెను. కుడివైపుకు తిరిగినందుకు ధన్యవాదాలు.
ఇదిగోండి పొన్నూరు అయితే ఎంటర్ అయ్యాం. పొన్నూరు బస్ డిపో అనమాట ఇది. సురేష్ కడుపులో ఏంది వెచ్చగా ఉందంట, అంతే చల్లగా సోడా తాగడానికి సోడా కోసం వెళ్ళాడు. టైం చూసుకున్నట్టయితే మనకి పావుతక్కువ 12 అయిందండి. ఇదంతా ఫేక్ టైం అనమాట. యాక్చువల్లీ 9:31 అయింది. బొక్కలు పావు వచ్చిన మెల్లిగా వస్తున్నావా? ఏంది అంత మెల్లిగా వచ్చా? మెక్డొనాల్డ్స్ అంతేనా?
అంతే.
యాక్చువల్లీ ఇది మందు కంపెనీ.
ఇది ముందు కాదండి, మందులో కలుపుకునేది. కానీ ముందు కలుపుతారు కదండి, ఇదేనండి. హాయ్, ఏది బుస్సు అని రావట్లేదు, బుస్సు సైలెంట్లో పెట్టారేమో వాళ్ళు.
తుస్తుందా పో.
గురువు లేదు, గురువు బుస్సు లేదు.
అది పైకి ఉంది కదా అందుకని తాగి చూడు టేస్ట్ ఎట్టుందో. తాగండి బిస్లరీ. ఉందా? బాగానే ఉందా?
నాకు అంతకేం అనిపించలే. గ్యాస్ అసలు టేపు రావాలి తాగితే.
బుస్స అనద్దా అసలు మూత తీస్తే?
మోసం చేశాడండి మమ్మల్ని, అది తప్పు కదా. నేను డబ్బులే ఇచ్చాను కదా నేను.
ఆయన కూడా సోడా ఇచ్చాడు కదా నీకు. మంచినీళ్ళు తాగినట్టు తాగుతా ఎందుకు? మామూలు గ్యాస్ ఉన్న సోడా అయితే అంత ఈజీగా తాగలేరు.
అవును, నేను 2 గుటకలు వేసాను.
ఇది ఐడిల్ స్టాప్ అండ్ స్టార్ట్ అండి. ఐడిల్ ఇప్పుడు చూడండి, క్లచ్ తొక్కితే బండి అదే స్టార్ట్ అయ్యిద్ది.
ఓ ఎక్కడ
సరేనయ్యా, కమ్మని సోడా తీసుకుని తాగు. నేను 20 రూపాయలు అన్న ఒకటి తీసుకుని తాగుతాడుందా?
కుళ్ళిపోతాడా? నేను మన ఇద్దరు కోసం ఇది 20 రూపాయలే, ఇది ఏమన్నా 60 రూపాయలు అనుకుంటున్నావు ఏంది?
అవునా, మంచోడు అయ్యా బాబు.
మరి మా ఊర్లో అందరూ అంటారు నీ మంచోడు కదా.
ఏమని? నేను మంచోడు అంటున్నాను. కొడుగా
డ్రైవర్ రైట్ రైట్
డ్రైవర్ అసలకి అది నేనే తిప్పా.
రైట్ రైట్.
ఎయ్యి
ఏంది గురు మన కారు బుల్లెట్ సౌండ్ వస్తుంది.
పట్ట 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 అంటుంది.
అడుగో నక్షత్రం కనిపిస్తుందా?
పిస్తుంది పిస్తుంది.
పిస్తుంది. అదే మన Anil గారు వాళ్ళ ఊరు ఎంట్రన్స్ అన్నమాట.
మా ఊరు చూపిమంటున్నారండి మీరు. నాకు సురేష్ గారు ఎప్పుడైతే ఖాళీగా దొరుకుతాడో వీడియో తీస్తానికి మన కెమెరామ్యాన్, ఆ రోజైతే తప్పకుండా అయితే వీడియో చూపిస్తాను.
సుబ్బారామయ్య
సుబ్బారావు పడుకున్నాడు. గురు ఇటు తిరిగి వస్తావా? ఇటు నుంచి వెళ్తాడు తిరిగి వస్తావా?
ఎందుకు పానీ లేని ఇంటికాడ తిప్పుకుంటా బా. బల్
చూపిమంటున్నారు మా ఊరు. నాకు ప్రత్యేకమైన కెమెరా మ్యాన్ ఉంటే మనం దాన్ని సాధించగలం. ఒక్కడిని అయితే నేనేం చూపించలేను.
అంతే కదా,
అయినా చూపించేదానికి కూడా మా ఊరు పెద్ద ఇదేం కాదు.
అంతే.
ఇదిగో ఇది మా చెరువు, చెబుతా మీకు
అది రేపు పొగలు చూపిద్దాం.
ఆ వీడియో చేసినప్పుడు అయితే చూపిద్దాం అనమాట. మా బావ కొట్టు కాడికి ఇచ్చాం. మా బావ జీడిపప్పులు తీసుకెళ్ళి ఉప్మా వేసుకోవాలి.
ఊరుకోగురు మీ బావ.
జీడిపప్పులు దగ్గర ఓ భలే ఓడు, ప్రతిదానికి డబుల్ మీనింగ్ డైలాగులు.
అయ్యో నాయనా నాయనా. వచ్చేసాం వచ్చేసాం.
హోటల్ సితారా
ఎటు నువ్వు ఎటు ఆరం కొడతలేదు, ఎందుకని నేనే అరుతున్నాను గురు. అయ్యి
చాలే గురు.
అమ్మా అదండి
హోటల్ సితారా.
ఓకే బాబు, సురక్షితమైనటువంటి డ్రైవింగ్తో మమ్మల్ని గృహానికి చేర్చి ఉన్నావు.
వందనాలు
వద్దులే.
గురు. నా సామాగ్రిలు, నా పవర్ బ్యాంకు, నా కేబుల్, నా ఇయర్ ఫోన్స్. ఇది తీసుకున్నా వస్తావా?
ఏదో నువ్వు బిగించుకొస్తావా?
ఇది తీసుకున్నా మిషన్ సామాను ఏడ బిగించుకోవాలా?
ఆడ బిగిస్తావా ఇంటికి వచ్చి?
స్టడ్ అవన్నీ వేయాలి గురు.
తీసేసేయి మరి.
ఇదేంది గురు?
లేపు పైకి లేపు.
అదే అనుకోవాలి.
పడేయని చూడు అందులో ఏమన్నా.
ఏం మళ్ళా ఇదిగో ఇది
నట్లు బోల్ట్. నా స్క్రూ డ్రైవర్ తీ.
దీంట్లో పెట్టినా?
ఆడ ఉంచలే సార్లు.
ఓకే, ఇంకా
విజయవాడలో ఏం తెచ్చారంటే ఇది తెచ్చానండి. ఇది
టేక్ you seat గురు.
అంటే నా సీట్ నేను తీసేసుకోమంటావా?
పట్టుకుని వెళ్ళాను అర్థం.
ఆహా, మరి కారు అయితే కారు తెచ్చుకెళ్తారు.
ఆహా, ఇద్దరు ఇద్దరు నవ్వులేంది గురు. ఏంది?
Good night.
Night good
good అందరికి అర్ధరాత్రి శుభాకాంక్షలు.
నిద్ర. నిజంగా మీకు అర్థం అవుతుందో లేదో కానండి, నిద్ర చాలా ఆపుకుని వచ్చాడు. సాటి డ్రైవర్ కూడా నిద్ర పోకూడదు అంటాడు, అదే అటు పడుకోమంటే.
మరి అంతే, పక్కన కూర్చున్నాక మనం ఎక్కడ నిద్రపోతాము. అది
సరే పద మరి, పొద్దున్నే ఫోన్ చేస్తా.
చేతులు రెండు ఖాళీ లేవు కదా, ఇదే నీ చెయ్యి అనుకో.
అబ్బా సరేనయ్యా, ఎక్కు,
సరే ఓకే బాయ్ అండి అందరికీ, గుడ్ నైట్.
జాగ్రత్త మరి. నేను కూడా బాయ్ చెప్తాను వీడియోకి అయితే. ఆ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం. Yes bye. Right.